ఓ మీకెందుకు కంగారు నేను ఎల అబ్బాయి ఎల ఎలమంచలి అంటే గుర్తొచ్చేది కంచుకోట నాకు ఇప్పుడు కూడా బాగా గుర్తు యువగలం పాదయాత్ర నేను కుప్పం నియోజకవర్గంలో ప్రారంభించా ఆనాడు ఇట్లనే పెద్ద ఎత్తున ప్రజలు వస్తే స్టూల్ వేసుకుని నుంచిన ఇప్పుడు ఏ అయితే ఇక్కడ నుంచి కాపులా కాస్తున్నారో ఇదే అధికారులు స్టూల్ లాక్కుని వెళ్ారబ్బా ఇదే అధికారులు నా మైక్ లాక్కుని వెళ్ళారు కానీ ఇరవై ఇరవై నాలుగులో ఏం జరిగింది అందరు దిమ్మ తిరిగే విధంగా ప్రజా తీర్పు వచ్చింది ఈ ప్రజా తీర్పు స్వాతంత్రం కోసం ఈ ప్రజా తీర్పు సంక్షేమ అభివృద్ధి రెండు జోడి ఎద్దుల బండిగా నడిపించేదానికి వచ్చిన తీర్పు భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో జరిగిన విధంగా తొంభై నాలుగు శాతం సీట్లు తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకుంటాం జరిగింది ప్రజలందరూ ఒక్కసారి ఆలోచించాలి ఆనాడు మాట్లాడడానికి స్వేచ్ఛ ఉండేది కాదు ఆనాడు బయటికి అడుగు పెట్టి ప్రతినిధులు కలిసే పరిస్థితి లేకుండా ఉండేది కాదు ఆనాడు గొంతు విప్పి మాట్లాడితే కేసులు పెట్టారు అంతెందుకు ఫేస్బుక్ లో అయ్యా ఇది అన్యాయమని పోస్ట్ పెడితే జైలుకు పంపించారు నేను ఈరోజు మీ ముందర నుంచి ఉంటున్నా ఆనాడు నా పైన ఇరవై మూడు కేసులు పెట్టారు భారతదేశంలో ఏ రాష్ట్రంలో హోం మంత్రి గారి పైన ఇరవై మూడు కేసులు ఉండదు కానీ అదే మన హోం మంత్రి అనిత గారి పైన ఆనాడు ప్రభుత్వం ఇరవై మూడు కేసులు పెట్టారు అనిత గారు ఆనాడు ఒక దళిత మహిళని చంపేశారని పులి వెళ్తే అనిత గారి పైన కూడా ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు ఇక్కడ మా యంగ్ అండ్ డైనమిక్ లీడర్ అయన పాత్రుడు గారు ఉన్నారు యంగ్ డైనమిక్ అట్ హార్ట్ పులి ఆనాడు ప్రజల తరఫున పోరాడితే అయన్న పాత్రుడు గారి పైన ఏకంగా నిర్భయ కేసు పెట్టారు కానీ ప్రజలు వెనకాల ఉండి నడిపించారు మాకు మీరు అండగా నిలబడ్డారు ఏం తప్పు చేయని చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు రోజులు బంధిస్తే పెద్ద ఎత్తున మీరు బయటకు వచ్చి మాకు అండగా నిలబడ్డారు అందుకే మాలో కసి పెరిగింది సంక్షేమం చేయాలి అభివృద్ధి చేయాల లక్ష్యంతో ఈరోజు పనిచేస్తున్నాం ప్రజలందరూ ఒక్కసారి ఆలోచించాలి గతంలో వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచడానికి ఐదు సంవత్సరాలు తీసుకుంటే ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన మొదటి నెలలోనే వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచి ఈ రోజు నాలుగు వేల రూపాయలు ప్రతి నెల ఇంటికెళ్ళి అందిస్తున్నాం భారతదేశంలో ఏ రాష్ట్రంలో నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వట్లేదు వికలాంగులుంటే ఆరు వేల రూపాయలు బెడ్కే పరిమితం అవుతే పదిహేను వేల రూపాయలు పెన్షన్ ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వం అందిస్తుంది అంతేకాదు మూసేసిన అన్న క్యాంటీన్ తిరిగి ప్రారంభించాం ఈ రోజు గ్యాస్ సిలిండర్లు కూడా ఉచితంగా ఎన్డీఏ ప్రభుత్వం అందజేస్తుంది ఇంకా తల్లికి వందనం అన్నదాత సుఖీభవా రెండే రెండు నెలలు పట్టండి మన ప్రభుత్వం అందజేస్తుందని ఇక్కడున్న తెలిగింటి ఆడపర్చులు కూడా తెలియజేస్తున్నాం అంటే ఒక పక్కన ఇచ్చిన హామీ నిలబెట్టుకుంటాం ఇంకో పక్కన అభివృద్ధి ముందలు తీసుకెళ్తున్నాం ప్రజలందరూ ఒక్కసారి గుండె పైన చేయి పెట్టుకుని ఆలోచించండి ఇదే రోడ్లు నడిచా స్కేల్ పెట్టి కొలతలు కొలిసా ఎంత లోతు గుంతుందని నేను ఎక్కడ నడవాలంటే కార్యకర్తలు పక్కన పెట్టుకుని సరదాగా చేసి మాట్లాడుతూ నడిసేవాడు కానీ మన ప్రాంతానికి వచ్చి గల గుంటలు చూసి అగ్రబాయి ఇప్పుడు మాట్లాడదు ఏ గుంతలు ఎప్పుడు పడతాం తెలియని పరిస్థితి కానీ అదే ఎన్డీఏ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన వెంటనే రిపేర్లకి డబ్బులు విడుదల చేసి పెద్ద ఎత్తున రోడ్లు రిపేర్ చేస్తాం జరిగింది ఇంతేకాదు ఆనాడు నేను హామీ ఇచ్చా ఎన్డీఏ ప్రభుత్వ అధికారులకు వచ్చిన వెంటనే ఈ రోడ్డు విస్తరణ కూడా చేస్తాం ఫోర్ లైన్ రోడ్ వేస్తాం అని ఆనాడు చెప్తాం జరిగింది ఇంకా మీ ఎమ్మెల్యే గారు కూడా వదిలిపెట్టాడబ్బా వెంటాడాడు ఒక పక్కన ఉప ముఖ్యమంత్రి గారు పవనంతో పోరాడారు ఇంకో పక్కన శాసనసభకు వస్తే చాలు అన్న యువగల మామి కొంచెం మీదే బాధ్యత కదా అన్నాడు ఆయన ప్రోత్సాహంతో ఈరోజు మనం ఈ ప్రాజెక్ట్ ముందలు తీసుకెళ్తున్నాం నాలుగు లైన్లు లోడ్ చేసినప్పుడు ఇక్కడ ఉంటా కొంతమందికి అంటే ఇక్కడ ఉన్న షాపులు కానీ ఇల్లు ఉన్న వాళ్ళు కొంచెం ఇబ్బంది ఉన్నారని నాకు తెలియజేస్తాం జరిగింది ఇక్కడ గౌరవ కలెక్టర్ గారు ఉన్నారు ఇంకా కొల్లు రవీంద్ర గారు ఇన్ఛార్జ్ మంత్రి గారు ఉన్నారు వాళ్ళందరికీ చెప్పాను బాధలతో ఒకసారి కూర్చుని ఈ ఆమోద్యమైన పరిష్కారం ఎత్తుకోమని వాళ్ళు కోరుతాం జరిగింది త్వరలో మీతో మీటింగ్ పెడతారు ఆమోద్యమైన పరిష్కారం వచ్చిన తర్వాతనే పని ప్రారంభిస్తాం కానీ మిమ్మల్ని అందరూ కోరుతున్నా సహకరించండి అభివృద్ధి కార్యక్రమాలు మళ్లీ మళ్లీ రావు వచ్చినప్పుడు పుచ్చుకోవాలి ఎందుకంటే మన ప్రాంతం అద్భుతంగా అభివృద్ధి చెందబోతుంది ఎవరు భారతదేశంలోని అతి పెద్ద స్టీల్ ప్లాంట్ మన ప్రాంతానికి వస్తుంది ఎన్టీపీసీ గ్రీన్ ప్రాజెక్ట్ వస్తుంది పెద్ద ఎత్తున బల్క్ డ్రగ్ పార్క్ కూడా వస్తుంది అవన్నీ వస్తే ఇంక రోడ్లు సరిపోవబ్బా అందుకే రోడ్లు అభివృద్ధి చేయాలా అవసరం అయితే రెండు మూడు దగ్గర ఫ్లైఓవర్ వేసుకోవాలా అప్పుడే పెద్ద ఎత్తున నిరుద్యోగ యువతి యువకులకి ఉద్యోగాలు కల్పించవచ్చు అని ఇక్కడున్న ప్రజలందరూ తెలుపుకుంటున్నా ఆనాడు అడిగాం మీకు రెండు ఓట్లు ఉన్నాయి మన నియోజకవర్గంలో మీకు ఉన్న రెండు ఓట్లు ఒకటి గ్లాస్ కి ఇంకోటి కమలం నాడు కోరా ఈరోజు ఎంపీగా రమేష్ అన్ని మీరు గెలిపించారు నేను ప్రధానమంత్రి గారిని రాజమండ్రి మీటింగ్ లో కలిసా మనం ప్రతిపక్ష ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆనాడు ప్రధానమంత్రి గారు అడిగారు మీరు ఎన్ని ఎంపీ సీట్లు గెలుస్తారనుకుంటున్నారు ప్రధానమంత్రి గారు చెప్పా సార్ ఇరవై రెండు గెలుస్తామని అంత వస్తా అన్నారు ప్రజల్లో కసి ఉంది సార్ చేసి చూపిస్తామని చెప్పా ప్రమాణ స్వీకారం అప్పుడు ప్రధానమంత్రి గారి దగ్గరికి వెళ్ళాం వెళ్ళి నేను క్షమించండి అన్న ఎందుకు రా అన్నాడు ఇరవై రెండు గెలిపిస్తా ఉన్నాం సార్ ఇరవై ఒకటి వచ్చింది అన్న ఒకటి తక్కువ పడింది సార్ మాకని గట్టిగా వెనకాల తట్టి ముందలకెళ్ళి రాష్ట్రాన్ని మనం కలిసికట్టుగా అభివృద్ధి చేద్దామని హామీ ఇచ్చారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ రోజు రాష్ట్రం ముందలకెళ్తుందంటే కేంద్ర ప్రభుత్వం సహకారం ఉంది గత ప్రభుత్వం మొత్తం అప్పులు చేసి పంపించారు జీతాలు ఇచ్చడానికి ఇబ్బంది పడే పరిస్థితి సంక్షేమ కార్యక్రమాలు చేయడానికి ఇబ్బంది పడే పరిస్థితి కానీ కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ గారి సహకారంతో ఈ రోజు మన రాష్ట్రం ముందరికెళ్తుంది దక్షిణ భారతదేశంలోనే ఎక్కడ లేని విధంగా మనకి ప్రాజెక్టులు ఇచ్చారు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు ప్రజలందరూ తెలుతున్న ఐదు సంవత్సరాలు ఓపిక పట్టండి మన ప్రాంత రూపురేఖలు మార్చే బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటుంది తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరినీ కోరేది ఒకటే కలిసి గట్టిగా పోరాడాలి కసితో పనిచేయాలి అధికారంలోకి వచ్చామని అజం ఉండకూడదు పది కాదు వంద మెట్లు తగ్గి ప్రజల కోసం అహర్నిశలు కష్టపడాలి ప్రజలకు అందుబాటులో ఉండాలి ప్రతి నెల ఒక్కో తారీఖు వచ్చినప్పుడు మనందరం వెళ్ళి అవ్వ తాతలకి పెన్షన్ ఇవ్వాలి సమస్యలు సమస్యలుంటే తెలుసుకుని శాసన సభ్యుడికి ఎంపీ గారికి తెలియజేయాల్సిన బాధ్యత కూడా మనందరి పైన ఉందని గౌరవ తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు తెలియజేస్తున్నాం మనం గత ఐదు సంవత్సరాలు చూసాం అడ్డగోలుగా కేసు పెట్టారు చంద్రబాబు నాయుడు గారు గేట్ కి తాడు కట్టారు చంద్రబాబు నాయుడు గారు ఆనాడు విశాఖపట్నం ఎయిర్పోర్ట్ కు వస్తే బయటికి రానికుండా చేశారు రామ్ తీర్థంలో రాముడి తల కోసేస్తే ఆ విగ్రహం చూసేదానికి చంద్రబాబు నాయుడు గారు వెళ్తే ఆనాటి ఎస్పీ గారే స్వయంగా అడ్డంగా టిప్పర్లు పెట్టారు అలాంటి పరిస్థితుల్లో మనందరం పోరాడం రాష్ట్ర ప్రయోజనాల కోసం పోరాడం రాజకీయ స్వాతంత్రం కోసం కాదు ఆనాడు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే రాష్ట్రం కోసం పవన్ కట్టుగా వచ్చి కలిసి పోరాడదాం ఈ సైకోన్ని ఇంటికి పంపిద్దాం అని చెప్పారు కార్యకర్తలు అందరూ చెప్తున్నా నూట యాభై ఒకటి పదకొండు అయింది దానికి కారణం వాళ్ళ అజం దానికి కారణం వాళ్ళు చేసిన తప్పుడు పనులు మనం క్రమశిక్షణతో ఉండాలి ప్రజలు ఏ ఆశయాలతో అయితే ప్రభుత్వం ముందలు ఎలా కోరుకుంటున్నారో ఆశయాలను నిర్వహించాల్సిన బాధ్యత పైన ఉందని తెలుపుకుంటూ నాకింత అద్భుతమైన అవకాశం ఇచ్చిన ఎలమంచలి ప్రజలందరికీ పేరు పేరున నా ఉద్యమపూర్ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇటు పక్కన మన విజయ్ గారు రమేష్ అన్ని మీరు ఆశీర్వదించి దీవించి మంచి మెజారిటీ గెలిపించారు ఇంకా బాధ్యత మీ పైన ఉంది వాళ్ళ దగ్గర పని కూడా మీరు చేపించుకోవాల బా వాళ్ళని వదిలిపెట్టద్దు బాగా పని చేపించుకోండి ఇద్దరు కసితో ఉన్నారు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని తప్పంతో ఉన్నారు ఈ అభివృద్ధి కార్యక్రమాలు కూడా ప్రజలు సహకరించాలని తెలుపుకుంటూ నేను మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నా జోహర్ అన్న ఎన్టీఆర్ జోహర్ అన్న ఎన్టీఆర్ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం జై హింద్ జై హింద్ అందరికి నమస్కారం ప్రజలు కానీ కండెర్ర చేసి మీ ఊర్లోనే మీకు పుట్టుగడ్డలు ఉండవు ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తారంట